ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ పాకిస్తాన్ పర్యటనకి వెళ్ళనని కరాఖండిగా చెప్పేయడంతో ఇప్పుడు పాకిస్తాన్ కూడా తన నిర్ణయం చెప్పింది. ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లో జరుగుతుందని ఏసీబీ చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ స్పష్టం చేశాడు. హైబ్రిడ్ మోడల్కు అంగీకరించే ప్రసక్తే లేదని, అసలు తమ దేశానికి భారత్ ఎందుకు రాదో లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని చెప్పాడు. పాక్లో పర్యటించడానికి భారత్కి ఏంటి సమస్య? ఇకపై బీసీసీఐ ఒత్తిడికి తలొగ్గం, ఐసీసీ వెంటనే షెడ్యూల్ విడుదల చేయాలి అని ఆయనైతే డిమాండ్ చేశాడు. మొత్తానికి భారతదేశానికి పాకిస్తాన్కి అన్ని విధాలుగా కూడా చెడింది. ముఖ్యంగా వాళ్ళు చేసుకున్నటువంటి తప్పులు ఈరోజు వాళ్ళు తీసిన గోతులు వాళ్ళనే పడేసే పరిస్థితి వచ్చాయి. అంటే ఇప్పుడు భారత్ని బ్రతిమలాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. భారత్ గనక పాకిస్తాన్ పర్యటన చేయకపోతే అంతర్జాతీయంగా పాక్ పరువు కొంత పోతుంది. ఇప్పుడు అదే పాకిస్తాన్ యొక్క బాధ. ఇది ప్రపంచానికి తెలిస్తే ఎందుకు పాకిస్తాన్ వెళ్ళడం లేదు, అప్పుడు భారత్ అసలు విషయాలన్నీ చెప్తుంది. ఈ విషయాలన్నీ చూసిన తర్వాత మరింత పరువు పోయే అవకాశాలు ఉంటాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు భారత్ మాకు పర్యటనకు రాదు అని చెప్తుంది.